ఈసారి పంట బాగా పండింది. కూతురి పెళ్లి టయానికి పంట చేతికి వస్తుంది. ఏ లోటు లేకుండా కూతురి పెళ్లి ఘనంగా చేస్తాను.
ఏమయ్యోయ్, భోంచేద్దురా.
వస్తున్నా పద.
ఏంటయ్యా మురిసిపోతున్నావు?
నీకు తెలియదేంటే, కూతురి పెళ్లి దగ్గరలో పెట్టుకున్నావు అందుకే. అబ్బా, అవునే, పొలం కాగితాలు తెమ్మన్నాను, తీసుకొచ్చావా?
తీసుకొచ్చానయ్యా. అయినా అప్పిస్తాన్న వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి మాట్లాడొచ్చు కదయ్యా.
అది కాదే, ఇక్కడికి వస్తే పొలం కూడా చూసుకుంటారని.
సర్లే కాని.
రా రామయ్య.
వచ్చారయ్యా?
బాగానే ఉందంతా. ఇదేనారా పొలం? దీనికైనా అప్పడిగింది.
అవునయ్యా.
బాగా పండింది పంట.
రండి అయ్యా, కూర్చోండి కూర్చోండి అయ్యా.
ఆ ల్యాండ్ పేపర్స్ ఎవరా?
ఏ కాగితాలు ఇవే.
ఇగో అండి.
ఇదిగోండి అయ్యా.
ఓకే.
ఎరా రామయ్య, పంట బాగా పండించినట్టున్నావుగా?
ఏంటయ్యా ఈ టైంలో ఇళ్ళొచ్చారు?
ఏమో ఉండవే.
రామయ్య, ఈ సంవత్సరం నుంచి కౌలు డబ్బులు పెంచుతున్నాను రా.
కౌలు పెంచుతున్నావా? ఎందుకు? నేనేం నీ భూమిని కౌలు తీసుకోలేదుగా.
నువ్వు పండిస్తున్న పంట నా భూమేరా.
ఏంటయ్యా ఎకసకాలుగా ఉందా? నా భూమిని పట్టుకుని నీ భూమి అంటున్నావు? అప్పిచ్చే వాళ్ళ ముందు గొడవ పెట్టద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నీతో గొడవ పడ్డానికి నాకేమన్నా పని లేదనుకున్నావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నీ భూమి పోయిన నెలే నా పేరు మీద రిజిస్టర్ అయిపోయింది.
ఏంటి సరిపోయింది సంబరం.
అయ్యా,
ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద నీ పేరు మీద ఉందా?
అదేం లేదయ్యా.
ఎరా రామయ్య, ఈ పనికిరాని పేపర్లు పట్టుకుని పొట్లాలు కట్టుకోవాలా? నీ సావు నువ్వు సావు.
నా పొలం కాగితాలు, నా డాక్యుమెంట్.
అయ్యా ఏంటయ్యా ఇది?
నా పొలం దగ్గరికి వచ్చి నీ పొలం అని చెప్తావా? నాది కాదని చెప్తావా? కేసు పెడతాను రా, అప్పుడు నీ సంగతి చెప్తాను.
<laughs> ఇవి జగనన్న పెట్టిన రూల్స్ ఇవి. మీరేం పీకలేరు. రేపు మన పొలం చుట్టూ రాళ్ళు పాతిచ్చేయండి రా.
మన చేను చుట్టూ కంచి వేస్తానంటున్నారేటయ్యా?
JAGAN తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము JAGAN చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.